ఓకే, క్రీస్తు పేరిట మీకు శుభములు, వందనాలు బ్రదర్ David Paul గారు.
వందనాలు దేవదానం గారు. I'm really very very happy because you have come from Bengaluru. So మీరు అంత దూరం నుంచి వచ్చి సత్యవాక్యం కోసము నాతో కలిసి మీకున్న ప్రశ్నలు సమాధానాలు, ఒక సత్య క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతం కోసం పోరాడాలనే తపన, ఆశ, ఆవేదన సో మీలో చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది బ్రదర్. మీరు అడిగేటువంటి ప్రశ్నలు కూడా వాటికి బైబిల్ ప్రకారము సమాధానము.
Thank you brother.
మీరు మీ మీ యొక్క ప్రశ్నే కాదు అది, కొన్ని వేల మందికి ఉన్నటువంటి ప్రశ్నలు వారి యొక్క సమాధానము మీ ద్వారా వెళ్ళిపోతున్నాయి నేను అనుకుంటున్నాను.
ప్రశ్నలు. అవును అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రదర్.
అది బ్రదర్.
ఈరోజు మనము లోకంలో చాలామంది మత శాఖల్ని మనం గమనిస్తాం.
అవును
సో కేథలిక్ చెప్పేటువంటి ఒక సిద్ధాంతము ప్రొటెస్టెంట్ సంఘంలో మనం చూడము. ప్రొటెస్టెంట్లో అయితే వారైతే ఒక సిస్టమ్ని ఉంచుకుని ఉన్నారు, ఒక పద్ధతి ఉంది.
అవును
రోమన్ క్యాథలిక్ అంటే అదొక పద్ధతి.
అవును
అమెరికా వెళ్ళినా కూడా ఒకటే, ఇండియాలో ఉండే క్యాథలిక్ చర్చ్లో కూడా ఒకటే ఒక సిద్ధాంతం కలిగి ఉన్నారు.
అవును అవును
ప్రొటెస్టెంట్ సంఘాల్లో ఎక్కువ విభజనలు ఉన్నాయి.
అవును
సో చాలా భేదాలు.
అవును
సో ప్రొటెస్టెంట్ సంఘం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇంకా మత శాఖలు పెరుగుతూనే ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా ఆగిపోవట్లేదు.
అవును అవును అవును
అంటే మనిషికో సిద్ధాంతం, సంఘానికో సిద్ధాంతం, ఇలా భేదాలు చాలా ఏర్పడిపోయాయి.
అవును
ఈరోజు దక్షిణ భారత సంఘంలో చూసేటువంటి సిద్ధాంతం కొన్ని దగ్గర లూథరన్ సంఘంలో మనం చూడము.
అవును కరెక్ట్.
ఇవి రెండిట్లో చూసేటువంటివి బాప్టిస్ట్లో చూడడం, పెంటకోస్ట్లో చూడడం. ఇంకా ఇలాగే ఎన్నో మత శాఖలు, కొన్ని వేల మత శాఖల్ని మనం ఈరోజు లోకంలో చూడొచ్చు.
అవును.
సో ఏం ఎందుకు ఈ భేదాలు ఇలాగా ఏర్పడ్డాయి?
అంటే మీరు అవును
క్రీస్తు సంఘం క్రీస్తు సంఘం మరి వేరే ఇవి ఎందుకు ఇలా ఏర్పడ్డాయి? ఎందుకు మత శాఖలన్నీ కూడా ఖండించబడుతున్నాయి అనేటువంటిది నేను మీకు ఒక ప్రశ్నగా అడగాల అడగాలనుకుంటున్నాను.
యా యా ఇది ఎస్ కరెక్ట్.
బైబిల్ దీనికి ఏమి సమాధానం చెప్తుంది?
మనకేంటంటే మన ప్రతి ప్రశ్నకి సమాధానము దేవుడు బైబిల్లో రాయించాడు.
బైబిల్లోనే రాయబడి ఉంది.
మనము ఎక్కడికో వెళ్ళి ఏరే పుస్తకాలు చదివి వాటిలో బైబిల్లో బైబిల్లో లేని బైబిల్లో దేవుడు రాయించిన ప్రతి ప్రశ్నకు సమాధానం కూడా బైబిల్లోనే దేవుడు రాయించాడు.
అవును, బైబిల్లోనే ఉంది.
సో ఎందుకంటే ఇది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో, మీలో ఒకడు నేను పౌలు వాడును, ఒకడు నేను అపోలో వాడును, మరి ఒకడు నేను కేపా వాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడును చెప్పుకొనుచున్నారు నా తాత్పర్యం. ఇది ఈ విభజన ఇప్పుడు రాలేదు, మొదటి శతాబ్దంలోనే ఒకడేమో పౌలు వాడు, ఒకడు కేపావాడు, మరి ఒకడు మళ్ళీ అపోలో వాడును, మరి ఒకడు నేను కేపా వాడును, ఇంకొకడును నేను క్రీస్తు వాడును అని చెప్పుకుంటున్నారు నా తాత్పర్యము.
శతాబ్దంలోనే ఆ విభజన ఉంది.
అంటే నా సమాధానం ఏమంటున్నాడంటే ఆయన, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడి ఉన్నాడా? పౌలు నామమున మీరు బాప్తీసం పొందితరా?
నా నామమును మీరు బాప్తిసం పొంది ఎవరైనాను చెప్పుకున్నట్లు క్రీస్తునకును గాయకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిసం ఇవ్వలేదు. అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా అంటున్నాడు. క్రీస్తు శరీరము విభజింపబడలేదు, విభజింపబడలేదు.
విభజింపబడి ఉంది.
ఆయన ఒక శరీరమై ఉన్నాడు, ఏక శరీరమై ఉన్నాడు. అయితే ఈ మత శాఖలు అనబడినవి వారు మానవుడు కల్పించుకున్నటువంటివి. అవి అవి బైబుల్ నిర్ణయించినటువంటి కాదు. బైబుల్ నిర్ణయించినటువంటి సంఘం ఒక్కటే, ఆ సంఘానికి శిరస్సు ఒక్కడే, ఆ సంఘాన్ని కట్టిన ఆయన క్రీస్తు, ఆ సంఘం కోసం ప్రాణం పెట్టిన ఆయన క్రీస్తు, అది స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టినటువంటి సంఘము.
క్రీస్తు
ఆ సంఘము కోసము రానై ఉన్న ఆయన క్రీస్తు, ఆయన పెళ్లి కుమారుడు, మనము పెళ్లి కుమార్తె. వధువు కొరకు పెళ్లి కుమారుడు కొరకు పెళ్లి కుమార్తె సిద్ధపాటు కలిగి ఉండాలి.
సిద్ధపాటు కలిగిన
దీనిని జ్యేష్ఠుల సంఘం అని పిలువబడింది, క్రొత్త నిబంధన సంఘం అని పిలువబడింది, దేవుని సంఘం అని పిలువబడింది, క్రీస్తు సంఘం అని పిలువబడింది.
పిలువబడింది.
పర్యాయపదంలో అనేక పేర్లు పిలువబడినప్పటికీ కూడా క్రీస్తు సంఘం అని పిలువబడింది. అందుకే ఈ ఈ తారతమ్యములు, ఈ వ్యత్యాసాలన్నీ కూడా మొదటి శతాబ్దంలోనే వచ్చినాయి, వచ్చాయి ఇవి. అపోలో వాడేవాడు, పౌలు వాడేవాడు, కేపవాడు, వాళ్ళంతా వెళ్ళిపోయి మేమేమంటున్నారంటే వీళ్ళు నేను పౌలు వాడని అంటుండు కొందరు, కొందరు అపోలో వాడు అంటుండు, కొందరు కేపా వాడు అంటున్నాడు.
కొందరు
ఈయన ఏమంటున్నా అంటే పౌలు మీ కొరకు సిలువ వేయబడలేదు, సిలువ వేయబడింది క్రీస్తు, ఆయన విభజింపబడలేదు, ఏక శరీరమై ఉన్నాడు, ఒక్క శరీరమై ఉన్నది, ఒక్క సంఘమై ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది.
వేయబడలేదు చెబుతూ
అయితే ఈ మత శాఖలు అనబడిన వారికి రక్షణ లేదు. రక్షణ క్రీస్తు శరీరంలో ఉన్నది, క్రీస్తు సంఘంలో ఉన్నది.
ఉంది.
క్రీస్తు శరీరంలో లేని వాడికి రక్షణ లేదు. అయితే ఈ మత శాఖలు ఏంటంటే మానవుడు కల్పించుకున్నటువంటి పద్ధతులను దైవో ఉపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచుంటిరి. అది మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తుంటాం. సో ఈ మత శాఖలు ఎందుకు ఖండింపబడుతున్నాయంటే సత్యము ఖండింప సత్యము బోధించేవాడు ఖండిస్తాడు. మళ్ళీ మత శాఖల వాళ్ళు అది నిజమే అయితే వాళ్ళు మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలిగా,
అవును, రుజువుపరచుకోవాలి.
రుజువుపరచుకోవాలి. అంటే వాళ్ళు ఎందుకు రుజువుపరచుకోవట్లేదంటే వాళ్ళు అసత్యము కాబట్టి. ఒకడు కలవరి అని పెట్టుకుండు. కలవరి అంటే ఏంటి? పుర్య, పుర్య సంగమా బైబిల్లో ఉందా? అంటే ఇలాంటి బుర్రలేని వాళ్ళు పెట్టుకునేటువంటి సంఘాలు అవి. ఒకడేమో బెతేస్తా అంటారు. బెతేస్తా అంటే కోనేరు. కోనేరు సంఘం ఏంటి అంటే క్రీస్తు ప్రభు వారికంటే శ్రేష్టమైన పేరు ఉందా?
అవును,
అందుకని ఈ మత శాఖలు అనేవి ఇప్పుడు ఖండించటం కాదు, మొదటి శతాబ్దంలోనే పౌలు అన్నాడు,
మొదటి శతాబ్దంలోనే అక్కడే విభజన ఉంది
అక్కడే విభజన ఉంది. అయితే ఈ ఇవన్నీ ఏంటంటే వీరు వ్యాపారాల కోసం చేసుకున్నాయి, నూనె డబ్బాలు కచ్చిపులు అమ్ముకోవటానికి, ప్రజలను మోసం చేయటానికి, ఇవన్నీ ఫేక్ బ్రదర్. ఆయన విభజింపబడలేదు, ఏక శరీరం అంటే ఒక్క సంఘమై ఉన్నాడని బైబిల్ చెబుతుంది బ్రదర్.
బైబిల్ చెప్తుంది.
ఎస్.
ఈరోజు బ్రదర్ గూగుల్లో మనం సెర్చ్ చేస్తే who is the founder of Roman Catholic Church అని, సో దానికి జీసస్ క్రైస్ట్ అనే ఫౌండర్ వస్తుంది. తర్వాత ప్రొటెస్టెంట్ వాళ్ళు కొందరు మనతో మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళు ఏం చెప్తారంటే ఇదే సంఘం అని చెబుతారు. ప్రొటెస్టెంట్ సంఘం కూడా మార్టిన్ లూథర్ చేత ప్రొస్టె ప్రొటెస్ట్ చేయబడినప్పటికీ ఈ సంఘమే క్రీస్తుది అంటారు.
<laughs>
మరి ఇవి బైబిల్లో ఉండేటువంటి క్రీస్తు సంఘం, చెప్పబడినటువంటి సంఘము, క్రీస్తు నేను స్థాపిస్తాననే చెప్పినటువంటి సంఘాలు ఇవి కావు కదా.
అవి కాదు. అవి
మనం ఎట్లా వాటిని గమనిస్తామో? మరి ఈరోజు ప్రజలు చాలామంది ఆ కన్ఫ్యూషన్లో ఉన్నారు,
ప్రజలు ఏమంటారంటే, చాలామంది ఈ మత శాఖలో ఏమంటారంటే, పేరు మేము ఏరే పేరు పెట్టుకున్నాము, ఆరాధన చేసేది క్రీస్తే కదా.
క్రీస్తునే కదా అని అంటారు.
పేరు ఇప్పుడు పేరు ఏరే పేరు పెట్టుకొని నువ్వు క్రీస్తుని ఎలా ఆరాధన చేస్తావు అంటే క్రీస్తు పేరు చెప్పుకోవడానికి సిగ్గా? ఒకడు వ్యభిచారం చేసి, ఒకడు దొంగతనం చేసి, హత్యలు చేసి, మోసాలు చేసినందుకు సిగ్గులేదు. అందుకే ప్రభు కూడా అన్నాడు, ఎవడైతే నన్ను ఒప్పుకుంటాడో వాడు దేవ దేవదూతలు ఎందుకు ఒప్పుకును, ఎవడైతే నన్ను చూసి సిగ్గుపడునో వాణ్ణి నేను చూసి వాణ్ణి చూసి నేను పరలోకంలో దూతలు ఎందుకు సిగ్గుపడతాను.
ఒప్పుకుంది. అవును
క్రీస్తు పేరు చెప్పుకోవడానికి సిగ్గేముంది ఇక్కడ?
అవును
ఇక్కడ నువ్వు తాగట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, హత్యలు చేయట్లేదు, మోసాలు చేయట్లేదు. క్రీస్తు శరీరం అన్న దాంట్లో రక్షణ ఉంది. ఆయన ఒప్పుకోమని బైబిల్ చెబుతుంది.
అవును,
నేను ఒప్పుకోనంటే ఇంకా దాన్ని ఏం చేయలేము అనమాట.
దాన్ని ఏం చేయలేము.
అందుకనే ఈ విభజన అనేది మొదటి శతాబ్దంలోనే ఉండదు.
మొదటి శతాబ్దంలోనే ఉంది.
Yes brother.
కాకపోతే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి సంఘము అది ఏమైతే పెంతెకోస్తు పండగ రోజున వాళ్ళు ఇంచుమించు మూడు వేల మంది బాప్తిసం తీసుకున్నారో ఆ సంఘముని పోలి ఏ సంఘం అయితే ఉంటుందో అది మాత్రమే క్రీస్తు సంఘం కాగలుగుతుంది.
అవును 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 అవును
సో మతశాఖల వారు వారు చెప్పుకున్నా కూడా ఇది క్రీస్తు దీన్ని స్థాపించిన సంఘం అని అది కానేరదనమాట.
అది కాదు. అది అంటే యాక్చువల్లీ వాళ్లకు క్రీస్తుకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
క్రీస్తుకు ఆ వ్యక్తికి ఎప్పుడు సంబంధం ఉంటుందంటే, యోహాను సువార్తలో గొర్రెల దొడ్డిలో ద్వారమును ప్రవేశింపక వేరొక మార్గమును ఎక్కేవాడు దొంగ, దోసుకున్నాడు.
దొంగ
దొడ్డి అంటే సంఘము. ఆ సంఘంలోనికి వెళ్ళేవాడు ద్వారాన్ని వెళ్తాడు. ఆయన ద్వారము ద్వారపాలకుడు.
వెళ్తారు.
ఆ ద్వారాన్ని వెళ్ళకుండా ఇంకొక ద్వారాన్ని వచ్చి వా అతనేదో కొట్టు పెట్టుకొని, అతనేదో సొంత మినిస్ట్రీ పెట్టుకొని వ్యాపారం పెట్టుకున్నవాడు ఎవరు? దొంగ, దోసుకున్నవాడు. అంటే ఒకే దొడ్డి ఉంది, ఒకే కాపరి ఉన్నప్పుడు ఆ దొడ్డి పేరు ఉపయోగించకుండా నేను ఏరే దొడ్డి ఉపయోగిస్తానంటే, ఇప్పుడు బైబుల్ను మనం తప్పుదారి పట్టించలేము.
బైబిల్ మొత్తం కూడా క్రీస్తు సంఘము, క్రీస్తు కట్టిన సంఘము. పౌలు గారు ఏమంటున్నాడు? ఆ సంఘానికి పరిచారకుని, ఆ సంఘం కోసం కష్టపడ్డాను, దాంట్లో ఉంటేనే రక్షణ అన్నప్పుడు నేను కాదు ఇంకోటి పెట్టుకుంటానంటే నువ్వు క్రీస్తును విభజింపబడలేదని బైబిల్ చెబుతుంది.
బైబిల్లో చెబుతుంది.
అంటే క్రీస్తుకు నువ్వు వ్యతిరేకంగా ఉండి, నువ్వు క్రీస్తుకు వ్యతిరేకంగా ఉండి ఆయన ఏం చేస్తావు? అందుకే ప్రభు ఏమన్నాడంటే, నువ్వు నాకు వేరుగా ఉండి మీరు నన్ను ఏం చేయలేరు. తీగ ద్రాక్షవల్లిలో ఉంటే ఫలిస్తుంది, ఒకవేళ తీగ ద్రాక్షవల్లిలో లేకుంటే బయట పారవేయబడును, అది అగ్నిగంధకాల్లో పడవేయబడును అని వ్రాయబడింది బ్రదర్.
పడేయబడను.
ఇదన్నమాట
సో కాబట్టి మొదటి శతాబ్దంలోనే ఈ విభజన ఉంది, అప్పుడే ఖండింపు ఉంది.
ఈ విభేదాలు వచ్చింది అప్పుడే ఖండింపాలి అది ఇంకా.
సో ఇప్పుడు ఇంకా ఎక్కువయ్యాయి కాబట్టి ఇంకా వాళ్ళు ఖండింపబడుతున్నారు.
అవును అవును
సో సత్యంలో ఉంటే మాత్రమే అది క్రీస్తంగా అవటానికి సాధ్యం అవుతుంది.
అవును అవును.
వందనాలు brother, చాలా సంతోషం.
Thank you brother, thank you.